వాసవి మాత జై జై వాసవి మాత. జై వాసవి మాత, జై వాసవి మాత. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి మహాకుంభాభిషేక మహోత్సవ ఆహ్వానం ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నుండి రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వరకు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మరియు అనుబంధల సహ సమకార అనుబంధల అనుబంధ సంస్థల సహకారంతో ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా దేదీప్యమానంగా పురవీధుల్లో విహరిస్తూ అమ్మవారి కుంభాభిషేకం, మహాకుంభాభిషేకం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆమ్, హోమాలు స్టార్ట్ అయి ఇరవై ఒకటవ తేదీ తెల్లారుజామున పది గంటలకు హాస్టల్ నందు, ఆర్యవైశ్య హాస్టల్ నందు ర్యాలీ జరుగుతుంది. బైక్ ర్యాలీ జరుగుతుంది. బైక్ ర్యాలీ ఐదు వందల మంది బైకులు ఆర్యవైశ్యులందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఈ బైక్ ర్యాలీని దిగ్విజయం చేసే భాగంగా ముఖ్యంగా బైక్ ర్యాలీ వచ్చి ఫస్ట్ అప్పారావు వీధి, మళ్ళా బెంగళూరు బస్ స్టాండ్, మళ్ళా ఎన్టీఆర్ సర్కిల్, చౌడేశ్వరి టెంపుల్, దాని తర్వాత గొల్లపల్లి రింగ్ రోడ్, సిటిఎం రోడ్, మళ్ళా చిత్తూరు బస్ స్టాండ్, మళ్ళా నెహ్రూ బజార్, మళ్ళా ఆర్యవైశ్య హాస్టల్కు ఇచ్చే విధంగా పది గంటలకు కరెక్ట్గా షార్ప్గా ఆర్యవైశ్య హాస్టల్ నుంచి బయలుదేరుతుంది. ఆర్యవైశ్యులందరూ ప్రతి ఒక్కరూ కూడా ఈ బైక్ ర్యాలీలో మహిళామణులు మరియు మన ఆర్యవైశ్యులందరూ ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమం చేసి దిగ్విజయం చేయవాలని కోరుతున్నాం. మరియు తెల్లవారుజామున ఇక్కడ హోమాలు జరుగుతాయి. అదే ఒకటవ తేదీ సాయంత్రం కూడా హోమాలు జరుగుతాయి. రెండవ తేదీ తెల్లారిన పది గంటల తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు మహాకుంభాభిషేకం జరుగుతుంది. తదుపరి శ్రీ టీజీ వెంకటేష్ గారు మరియు టీజీ భరత్ గారు మరియు ఎం షాజహాన్ బాషా మన ఎమ్మెల్యే గారు, దుండి రాకేష్ ఆర్యవైశ్య ఏపీ చైర్మన్ వెల్ఫేర్ ఫౌండేషన్ వాళ్ళు, జి భానుప్రకాష్ రెడ్డి గారు తదితరులు ముఖ్యం ఆర్యవైశ్య ప్రముఖులు మరియు మిగిలిన వారందరూ పెద్ద ఎత్తున వచ్చి వచ్చి నేరుగా పది గంటలు పదకొ పదిన్నరకు పదకొండు గంటల సమయంలో శ్రీ వాసవి గార్డెన్స్ బోయకొండ రోడ్డు నందు తొమ్మిదవ కిలోమీటర్ రాయి దగ్గర వాసవి గార్డెన్స్ తొమ్మిది ఎకరాల తోట, ఈ తోటను వాళ్ళు ప్రారంభిస్తున్నారు. తదుపరి నేరుగా వచ్చిన ప్రముఖులందరూ ఇక్కడికి గుడి దగ్గరికి, కన్యకా పరమేశ్వరి దేవస్థానం దగ్గరికి వచ్చి ఇక్కడ వారికి మన పండితుల ఆశీర్వాదం చేసుకున్న తర్వాత ఆర్యవైశ్య హాస్టల్కి ఇక్కడికి పోయి మీటింగ్ నిర్వహించి మీటింగ్ కూడా త- మీటింగ్ చాలా దిగ్విజయంగా అంగరంగ వైభవంగా దేదీప్యమానంగా మీటింగ్లో ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు అందరూ పాల్గొని మీటింగును కూడా దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. జై వాసవి మాత.
జై వాసవి.